హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఏంటిది అనుకుంటున్నారండి? వాటర్ ప్యూరిఫైయర్ అయితే వేయించుకున్నాం అనమాట అండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వాటర్ ప్యూరిఫైయర్ వేయించుకోవాలని. బయట వాటర్ తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే మా ఆయన గారు బట్టల కొట్టులో చేస్తారు. ఆయన పొద్దున్న వెళ్ళిపోతే మళ్ళీ సాయంత్రం 10 దాకా రావడం అవ్వట్లేదండి. తేవాలంటే చాలా యాతన అయిపోతుంది. నేను కూడా తేలేకపోతున్నాను అనమాట. అందుకనేసి ఇంక ప్యూరిఫైయర్ అయితే ఏం చేసుకుందామని అనుకున్నాము. అలాగే ఇక్కడ నీళ్లు కూడా బాగోవండి, డ్రైనేజీ వాసనలా వస్తాయి అన్నమాట మా ఏరియాలో. ఇంకా అది ఇది అంత ఇబ్బందిగా ఉంటుందనేసి ఇంక సర్లే అనేసి ప్యూరిఫైయర్ అయితే ఏం చేసుకున్నామండి. ఇందులో 4 కలర్స్ అయితే ఉంటాయి. మేమైతే వైట్ కలర్ వేయించుకున్నాం అనమాట అండి. ఫిట్టింగ్ చేయడానికి గోడకి మేకలు అయితే వేస్తున్నారండి. యువతల గోడకి 2 మేకలు ఉన్నాయి కానీ మళ్ళీ అవి సెట్ అవ్వట్లేదు. టైల్స్ కదా, ఇందు మీద వేస్తే బాగోదు, ఇంకా మళ్ళీ టైల్స్ పాడవుతాయి అని చెప్పేసి ఇంటికల్లోళ్ళని అడిగి అయితే ఈ గోడకి వేసుకున్నామండి మేకలు అనేవి. అలాగే ఇప్పుడు ప్యూరిఫైయర్ లోపల ఏమేమి ఫిట్ చేయాలో అవన్నీ కూడా ఫిట్ చేస్తున్నారండి. ఇదైతే పైన బాక్స్ అనమాట అండి. మనకి ఇందులో వాటర్ అనేది ఏమి ఉండదు. ఇదిగోండి ఈ డ్రమ్ములోకి అయితే వాటర్ అనేది దిగుతుంది అనమాట. ఇప్పుడు ఈసారి పెడుతున్నారు చూసారా, ఈ డ్రమ్ములోకి అయితే వాటర్ అనేది దిగుతుందండి. అలాగే ఇప్పుడు దాంట్లో మనకి ఏమేమి ఫిట్ చేయాలో ఇవన్నీ కూడా సెట్ చేస్తున్నారనమాట. లోపల చూసారా ఎన్ని వైర్లు ఉన్నాయో, మనిషి కడుపులో పేగులు ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయన్నమాట అండి. ఈ డబ్బాలో కూడా వైర్లు అనేవి ఏదైనా అంతే కదండి. ఈసారి అయితే ఇలా మొత్తం ఫిట్టింగ్ అయితే చేస్తారనమాట. ఎవరి పని వాళ్ళకే అలవాటు కదండి. ఎవరు చేసే వృత్తిలో వాళ్ళే స్పీడ్గా చేయగలుగుతారు కదండి. అంతే అండి, ఏదైనా కూడా మనిషికి ఒక పని నేర్చుకోగలుగుతాం ఎవరమైనా కూడా. ఇప్పుడు నేను ఉన్నానంటే టైలరింగ్ చేసుకుంటాను, అలాగే మా ఆయనగారు ఉన్నారంటే బట్టల కొట్టులో చేస్తారు. అలా ఎవరి వృత్తి వాళ్ళదనమాట అండి. ఆ వృత్తిలో అలవాటైన వాళ్ళు ఆ వృత్తే చేయగలుగుతారు కూడా. వేరే వృత్తిలోకి వెళ్ళినా కూడా మళ్ళీ కొంచెం డెవలప్ అవ్వాలంటే చాలా కష్టం అవుతుంది. అలాగే ఇప్పుడు మనకి ప్యూరిఫైయర్కి ఇవన్నీ సెట్ చేసేసాక ఇందులో కాయిల్స్ అయితే ఉంటాయండి, అవి వేస్తున్నారు. దీని ఒక్క దాంట్లోనే వేస్తే సరిపోద్దండి, ఇట్లా అయితే ఉన్నాయంట. ఈసారి కొన్ని మాట్లాడారు. అయితే మా ఫ్యాన్ సౌండ్కి బాగా టక టక సౌండ్ వచ్చేసి ఇంకా వాయిస్ పెడుతుంటే అదొక రకమైన సౌండ్ వచ్చేస్తుంది. అందుకనేసి నేను వాయిస్ అయితే తీసానండి. చూసారు కదా, ఇదిగోండి కాయిల్స్ అయితే ఇలా వేసారు, వేసి ఫిట్ చేస్తారనమాట అండి లోపల. చూస్తుంటే భలే వెరైటీగా అనిపించింది అనమాట అండి. ఇలాగ కాయిల్స్ అవి ఇవన్నీ కూడా నేనైతే ఇదివరకు ఎప్పుడు ఇలా చూడలేదండి, ఇదే చూడటము తెలియదు కదా.
పెద్ద పెద్ద ప్లాంట్లు మిషన్లు కూడా బిగిస్తారంటండి మొత్తం. ఈ సారు వీళ్ళకి శనివారపేటలో షాప్ ఉందంటండి, ఏలూరు శనివారపుపేట వీళ్ళది. లాస్ట్లో నేను ఫోన్ నెంబరు, వీళ్ళ షాప్ నెంబరు అన్నీ కూడా ఈ వీడియోలో పెడతాను. ఇవన్నీ కూడా ఫిట్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు దీని డోర్ అయితే పెట్టేశారు. పెట్టేశాక ఇప్పుడు మనకి వాటర్ ప్యూరీ అయ్యే కాయిల్ కూడా పెట్టేసుకుందాము. ఇదేనండి ఫిల్టర్ అనేది. ఇది ఫిల్టర్ చేస్తుంది అనమాట. ముందు ఇది ఫిల్టర్ చేశాక మళ్ళీ మనకి ఇందులోకి వెళ్తుంది అనమాట అండి వాటర్ అనేది. అప్పుడు మనకి వాటర్ అనేది స్వచ్ఛంగా వస్తుందండి. ఇదేనండి మెయిన్ ఫిల్టర్ అయితే. వాటర్ అంతా కూడా ప్యూరీ చేసే ఫిల్టర్ అయితే ఇదేనండి. ఈ చిన్న డబ్బాలో ఉండే కణికలే ఒకటే కనుక్కుంటుందండి, అదే ఫిల్టర్ చేస్తుంది అనమాట. ముందు వాటర్ అనేది తీసుకుని దీంట్లో నుంచి మనకి ఇందులోకి వస్తుంది అనమాట అండి. మాకైతే పైన కలెక్షన్ ముందే ఉందండి. దాన్ని కొంచెం వాల్ తీసి వాల్ పెట్టి సెట్ చేసుకుంటే సరిపోయింది అనమాట అండి. అదే కనెక్షన్ లేకపోతే ఏమవుతుందంటే గోడకు మళ్ళీ కన్నం పెట్టుకుని ట్యాపులు ఇవన్నీ బిగించుకోవాలన్నమాట అండి. ఇంకా అవేమీ లేకుండా ఈ ఇంట్లో అయితే రెడీగానే ఉన్నాయండి. సరే అన్నీ ఉన్నాయి కదా ఇంకా అనేసి బేనే అయిపోయింది అనమాట అండి. చూసారు కదా, ఇదిగోండి మనకు ఫస్ట్ అయితే వాటర్ వెళ్ళే డ్రమ్ అయితే పెట్టేశారనమాట. ఇప్పుడు పైన ప్యూరీ పెడుతున్నారు. చూసారు కదండి, ఇంతే అండి. చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట అన్నీ సెట్ చేసుకుంటే. అలాగే ఇప్పుడు వేస్ట్ వాటర్కి గొట్టం కూడా పెట్టేశారండి. ఇప్పుడు మంచినీళ్ళు వెళ్తా కూడా కనెక్షన్ అనేది పెడుతున్నారు. ఇదిగోండి సెట్టింగ్ అయితే చేస్తారు. ఇప్పుడు వాటర్ అయితే వాళ్ళు తిప్పారు, వాటర్ వస్తుంది కదండి. ఇదండి ఇప్పుడు మనకి దాంట్లోకి పెడుతున్నారనమాట. ఈ వాటర్ డ్రమ్లోకి వెళ్ళి మనకి ఇప్పుడు ప్యూరీ అయ్యాక వస్తుందండి మంచినీళ్ళు. ఇప్పుడు చెక్కింగ్ చేస్తారండి వాటర్ అనేది ఎలా వచ్చింది ఏంటి, క్వాలిటీ ఎంత ఉంది, బాగుందా లేదా అనేది. ముందు కూడా చెక్కింగ్ చేశారండి. ముందు కూడా నీళ్ళు బాగున్నాయండి అన్నారు. అంటే కొన్ని చోట్ల కొన్ని ఏరియాల్లో శుద్ధ అనేది ఎక్కువ శాతం ఉంటుంది, అలా ఏం లేదండి, బాగున్నాయి ఇవి బోర్ నీళ్ళు అయినా కూడా అన్నారు. ప్యూరీ అయ్యాక కూడా మళ్ళీ చెక్కింగ్ అనేది చేశారండి. చెక్ చేశాక నీళ్ళు బాగున్నాయి అన్నారండి. నాకు కూడా చూపించారు. అయితే నాకు తెలియదు కానీ ఈ క్వాంటిటీ బాగా వచ్చినాయి అన్నారండి. నీళ్ళు కూడా బాగున్నాయండి. కొంచెం తాగి చూస్తే మనకి అంతా అయిపోయాక ఒక ట్రిప్ పట్టేసి వదిలేయమన్నారు. నేనైతే ఇంక 2 సార్లుగా పట్టి వదిలేసాను అనమాట అండి నీళ్ళు అనేవి.
ఇంక సర్లే అనేసి ఇంక దండం పెట్టుకున్నానండి. అయిపోయాక కొంచెం ప్యూరిఫైర్ కూడా బొట్టు పెట్టి దండం పెట్టేసుకున్నాక ఇంక దేవుడికి ఎలాగో పూజ చేసుకున్నానండి. సర్లే అనేసి మంచినీళ్ళు కదా, ఇంకా ఎలా అయినా గంగే కదండి, ప్యూరిఫైర్ పోయొచ్చు పోయకూడదు అని డౌట్ ఉంది కానీ సర్లే గంగా జలమే కదా అనేసి కొంచెం నీళ్ళైతే శివయ్య తండ్రికి వేసి అభిషేకం దండం పెట్టుకున్నాను అనమాట అండి. వేస్ట్ వాటర్ అంతా కూడా షింక్లోకి వెళ్ళిపోయేలాగా గొట్టం అయితే పెట్టేశారు. ఇదిగోండి షాప్ నెంబర్ అయితే ఇదండి వాళ్ళది. వీళ్ళు అన్ని రకాలు వేస్తారంటండి ప్యూరిఫైర్లు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడుకోవచ్చండి. ఏలూరు 2 టౌన్ శనివారపుపేట అంటండి వీళ్ళది. షాప్ నేమ్ అయితే ఇదండి, చూసుకోండి. నాకు ఇంగ్లీష్ చదవడం రాదు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. చాలామంది అనుకుంటున్నారు లైక్ చేస్తున్నాం కదా అని, లైక్ చేసి వెనక్కి వెళ్ళిపోవడం వల్ల మనకు వ్యూస్ రావండి. లైక్ చేయడమే కాదు, ఇంకొంచెం వీడియో కూడా చూడండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి మన ఛానల్ని. ఇవిగోండి కలర్స్ అయితే ఇవ్వనమాట అండి. 4 కలర్స్ ఇవి. ఒకటి వైట్, అలాగే పింక్ షేడ్ అనమాట అండి. ఒకటేమో బ్లూ షేడ్, ఇంకోటి బ్లాక్ అనమాట. మనం ఏ కలర్ అయినా వేయించుకోవచ్చు.